భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి municipal chairperson Katakam Deepika, M P P Kurugonda Dhanalakshmi, Y C P నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అతి గొప్ప రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Jaladamki Venkatakrishna Reddy, Y C P నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి, చెదలవాడ కుమార్, గంధవల్లి సిద్ధయ్య, కౌన్సిలర్లు పాపారెడ్డి, చంద్రారెడ్డి, సాధు శాంతి తదితరులు పాల్గొన్నారు.
చేసుకొని ఈరోజు ఇటువంటి గొప్ప సందర్భంగా ముఖ్యంగా మన రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా ఈరోజు ఎంతోమంది త్యాగదనులు పొట్టి శ్రీరాములు గారి కృషితో ఆ రోజు మద్రాస్ నుంచి మనకు ఒక రాష్ట్రం ఏర్పడింది. తర్వాత కాలక్రమాన ఇది రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా అటువంటి త్యాగమూర్తుల వాళ్ళ యొక్క త్యాగాలను మనం గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా అతి గొప్ప భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ యొక్క భారతదేశానికి ఇచ్చి ఈరోజు ఈ పార్లమెంటరీ వ్యవస్థ కానీ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ ముందుకు సాగుతుందంటే ఈ భారతదేశానికి ఒక ఆత్మ అని అంటే అది భారత రాజ్యాంగమే. ఆ భార భారత రాజ్యాంగాన్ని నిర్మించే దాంట్లో ముఖ్య పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈరోజు మనం అందరం మరోసారి స్మరించుకొని వారి త్యాగాలను గుర్తు చేసుకోవాలని మా యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.